Hi guys, welcome back to our channel. ఇది మేము కొమురవెల్లి వేములవాడ వెళ్ళడానికి ఆ రోజు తీసిన వ్లాగ్ అనమాట. అంటే ఇది సాటర్డే రోజు తీసిన వ్లాగ్. మార్నింగ్ ఇంట్లో అమ్మ పూజ చేసుకున్నారు. ఇంట్లో పూజ అన్నీ మొత్తం చేసుకొని మేమైతే కొమురవెల్లికి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది ఇంట్లో పూజ చేసేటప్పుడు తీసిన వీడియో చూడండి. పూజ చేసిన తర్వాత పాలైతే వేడి చేసాము ఇంట్లో, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా. సో పాలు తీసుకొని పాలు వచ్చాయి. పాలు వచ్చినాక పాలు వేడి చేసుకొని ఇక సో నెక్స్ట్ ఒకటి ఇంకోటి అన్నీ వర్క్ చేసుకుందాం అనేసి ప్లాన్ అయితే వేసుకున్నాము. ఫస్ట్ పాలు వేడి చేసాము. నెక్స్ట్ అంతా రెడీ అయిపోయి లగేజ్ అయితే డాడీ ఉన్న తమ్ముడు మొత్తం కార్లో అయితే పెట్టేసుకుంటున్నాము వెళ్ళడానికి. సో పిల్లలు ఉన్నారు కదా, లగేజ్ అయితే ఫుల్గానే ఉంటుంది. సో అంతా లగేజ్ తీసుకొని వెళ్దామని ప్లాన్లో కార్లో అయితే మొత్తం పెట్టేసుకుంటున్నాము. సో నెక్స్ట్ అదే అప్పుడు నేను ఇక్కడ బయట ఫ్లవర్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి కొన్ని అయితే వాటర్ అయితే పోసి చూస్తున్నాను, ఫ్రెష్గా ఉన్నాయో లేవు ఫ్లవర్స్ అని చెప్పేసి. సో ఫ్రెష్గానే ఉన్నాయి. ఇక వెళ్ళిపోతున్నాం అన్నట్టుగా వాటర్ పోసాము. సో నెక్స్ట్ ఇక్కడైతే మొత్తం మేమైతే లగేజ్ అవన్నీ ప్యాక్ చేసుకున్నాం. బౌల్స్, బెడ్షీట్స్, మొత్తం పిల్లల డ్రెస్సెస్ మావి టోటల్ ప్యాక్ అనమాట. అసలు కార్ మొత్తం ఫుల్ అయిపోయింది. సో ఇక్కడైతే మా తమ్ముడైతే పెడుతున్నాడు. నెక్స్ట్ మేము అక్కడ ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయి గణేష్ సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాము. కొన్ని స్నాక్స్ are items ఏమైనా ఉంటే తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. సో చూడండి, నేనైతే లోపల అన్నీ చెక్ చేసుకుంటూ ఏమేమి అవసరం ఉన్నాయో అవైతే తీసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, మాకైనా స్నాక్స్ తినడానికి అది ఏదైనా కావాలి కదా, అందుకే చూసి మరీ తీసుకుంటున్నాను. సో చూడండి, ఇక్కడైతే ప్రతి ఒక్కటి చెక్ చేసుకుంటున్నాను, ఏం అవసరం ఏది కాదు అని చెప్పేసి. పిల్లలు కూడా అది ఇది కావాలని తీసుకుంటున్నారు అన్నీ. సో నెక్స్ట్ ఇక్కడ మా తమ్ముడు కూడా ఏమేమి కావాలో అన్నీ తీసుకుంటున్నాడు. నేను తమ్ముడు అందరం కలిసి తీసేసుకుంటున్నాం. స్నాక్స్ ఏమేమి ఉన్నాయో చూసుకుంటూ తీసుకుంటున్నాం పూర్తిగా. నేనైతే టోటల్గా తిరుగుతూ చెక్ చేసుకుంటూ అన్నీ తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడైతే అన్ని స్నాక్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. చూడండి, నేనైతే కొన్ని నాకు యూజ్ అయ్యేవి అన్నీ తీసుకున్నాను, తినాలనిపించినవి. సో పిల్లలకు కూడా పెట్టాల్సిన అట్లా తీసుకున్నాను కొన్ని. సో ఇక్కడైతే తీసుకున్నాక డాడీ ఏమో ఇక్కడ బోనం కోసం అక్కడ మల్లన్న దగ్గర బోనం చేయాలి కదా, దానికి సపరేట్గా రైస్ కావాలన్నట్టుగా మన రైస్ పెట్టకూడదు అని చెప్పేసి సపరేట్గా బోనం కోసం కొన్ని రైస్ తీసుకొని మళ్ళీ రైస్ బ్యాగ్ తీసుకొని వెళ్ళాము. సో ఇక్కడ నేను కూడా నాకేమన్నా ఐటమ్స్ అవసరం ఉంటున్నాయా, పిన్స్ are టిక్లీస్ అని చూస్తున్నాను. ఆల్మోస్ట్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. సో ఇంకేమైనా కొత్తగా కనబడతాయని చూస్తున్నాను, కానీ అన్నీ నా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి చూసి వచ్చేసాను. సో నెక్స్ట్ అయితే అక్కడి నుంచి కూడా బిల్ చేయించేసి స్టార్ట్ అయిపోయాము. చూడండి, సో చూడండి, అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే హైదరాబాద్ నుంచి కొమురవెల్లికి 2 అవర్స్ అయితే ఈజీగా పడుతుంది కదా. సో అందుకే స్టార్ట్ అయితే అయిపోయాము. ఇక్కడైతే పెట్రోల్ కొట్టిద్దామని చెప్పేసి బంక్కి అయితే వచ్చాము. చూడండి, ఇక్కడైతే బంక్కి అయితే వచ్చాము పెట్రోల్ కొట్టిద్దామని చెప్పేసి. సో ఇక్కడ పెట్రోల్ అయితే కొట్టించిన తర్వాత మేమైతే నెక్స్ట్ జర్నీ అయితే కంటిన్యూ చేసాం. సో చూడండి, ఇక్కడ కొంచెం అట్లా వీడియో తీశాను. Because video కూడా ఎక్కువ అసలు అంటే ఎక్కువగా తీయలేకపోతున్నాను, ఎందుకంటే పిల్లలు ఉంటాయి చూసుకోవాలి కదా. నెక్స్ట్ అయితే ఇక్కడ టిఫిన్ చేద్దామని చెప్పేసి తాజా టిఫిన్స్కి అయితే వచ్చాము. సో టిఫిన్ చేసి వెళ్దామని వచ్చాము. చేయడానికైతే లోపలికి వెళ్ళాము. ఇదైతే బయట నుంచి ఇట్లా నేను వీడియో తీస్తున్నాను. మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. సో చూడండి, బయట అయితే ఇలా ఉంటుంది. సో చూడండి, ఇట్లా ఉంటుంది. లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము మేము టిఫిన్ సెంటర్కి. సో చూడండి ఎలా ఉందో. సో చూడండి, బయట అయితే ఇలా ఉంటుంది మొత్తం తాజా టిఫిన్స్. ఇది హైదరాబాద్లోనే ఉందండి. సో చూడండి, ఇలా ఇదైతే జ్యూస్ ఉంటుంది. సో ఎవ్రీథింగ్ ఉంటుంది. సో ఇదైతే పిల్లలకి ప్లే ఏరియా అన్నమాట. చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ కొంచెం ప్లాంట్స్ లాగా కూడా ఉన్నాయి అన్నీ. చూడండి, ఇవైతే చాలా బాగున్నాయి. ఇవేంటో కానీ చాలా బాగుంది, షో పీస్ ప్లాంట్ అనుకుంటా. సో ఇవి కూడా ఫ్లవర్స్. నేను ఇలా కాసేపు చూశాను. మా పిల్లలు కూడా కాసేపు ఆడుకున్నారు. సో నేనైతే ఇలా చూసుకున్నాను మా పిల్లలు ఆడుకున్న తర్వాత. సో ఇది చూడండి, ఇలా ఉంటాయి అన్నమాట పిల్లలు ఆడుకోవడానికి. సో చాలా ఎండగా ఉంది కాబట్టి ఎక్కువగా ఆడలేకపోయారు, కాస్త అయితే ఆడారు. సో చూడండి, సో ఇట్లా ఆడిన తర్వాత ఇది అంతా అయిపోయిన తర్వాత మేమైతే దోశ ఆర్డర్ పెట్టుకున్నాను. సో మా పిల్లలకైతే ఇడ్లీ పెట్టాము. సో మమ్మీ డాడీ కూడా ఇడ్లీ దోశ అలా తిన్నారనమాట. వడ అలా అన్నీ కలిపేసి తిన్నామన్నమాట. సో చాలా టేస్టీగానే ఉంది, పర్లేదు. సో తిన్నాక ఇక మా పిల్లలకి వాటర్ తాగిపించి మేము కూడా కొంచెం చిల్ అయిపోయి వెళ్దాం అన్నట్టుగా కూర్చున్నాం. చూడండి, మా మమ్మీ డాడీ తమ్ముడు అందరం కూర్చున్నాం మేము కూడా ఫుల్గా. సో చూడండి, వ్యూ అయితే ఇలా ఉంటుంది తాజా టిఫిన్స్లో నుంచి బయటకు అయితే వ్యూ. సో ఇక్కడ నెక్స్ట్ కూడా స్టార్ట్ అయిపోయాం మేము. అవుటర్ నుంచి వెళ్తున్నాం అనమాట, హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి. సో ఇదైతే టోల్ గేట్ వచ్చింది ఇక్కడ ఫస్ట్ మనకి. సో ఈ టోల్ గేట్ దాటిన తర్వాత నెక్స్ట్ జర్నీ కంటిన్యూ అవుతూ ఉంటుంది అలాగా. చూడండి, సో చూడండి అలా వెళ్తున్నాం అనమాట, వెళ్ళిపోతున్నాము. సో ఇదంతా కూడా నేను అక్కడక్కడ షూట్ చేశాను అనమాట, ఇట్లా వెళ్తున్నాము అని చెప్పేసి. చూడండి, మనకు అక్కడ బోర్డ్స్ కూడా ఉన్నాయి డైరెక్షన్స్ పెట్టేసి. సో చూడండి, సో ఇలా అయితే జర్నీ అయితే కంటిన్యూ అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, చుట్టూ కూడా అసలు చాలా బాగుంది. అసలు గ్రీనరీ గ్రీనరీగా ఉంది అండి ఎటు చూసినా కూడా. సో చాలా బాగుంది. సో చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ కూడా మేమైతే వెళ్ళిపోతుంది. అక్కడక్కడైతే నేనైతే వీడియో అయితే తీసాను. సో మేమైతే సాంగ్స్ పెట్టుకుంటూ అలా అలా చిల్ అవుతూ వెళ్ళిపోయినామండి. సో చూడండి, సో ఇక్కడ కూడా అక్కడక్కడ నాకు కొన్ని మంచిగా నచ్చిన ప్లేసెస్ అయితే వీడియో తీశాను. సో ఇక్కడ కూడా ఇది బంగారు తెలంగాణ అని ఉంటుంది. సో ఇది కూడా కొంచెం వాటర్ లాగా ఉంటుంది, చెరువు లాగా. సో చాలా బాగుంటుందని ఇక్కడ కూడా తీశాను వీడియో అన్నమాట. చూడండి, సో ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను. సో అలా అయితే మా జర్నీ అయితే కంటిన్యూ అవుతుంది అనమాట. మొత్తం అసలు సాంగ్స్ పెట్టుకుంటూ అలా ఎంజాయ్ చేస్తూ అయితే మేమైతే వెళ్ళిపోతున్నాము. సో ఇదైతే సాటర్డే రోజు తీసిన వీడియో అండి. సో చూడండి, మొత్తం ఇది జర్నీ బ్లాగ్ లాగానే ఉంటుంది ఎక్కువగా. సో చూడండి, ఇది జర్నీ బ్లాగ్ మొత్తం. ఇక్కడైతే చూడండి, ఇది పిస్తా హౌస్ అని చెప్పేసి మనకి దారిలో అన్నీ కనబడుతుంటాయి కదా. సో అన్నీ కూడా నేను కొన్ని కొన్ని కవర్ చేస్తూ ఉన్నాను. ఇవి కూడా మొత్తం ప్లాంట్స్, ట్రీస్ అవన్నీ అయితే ఉన్నాయన్నమాట రోడ్డు పైన మొత్తం. సో చూడండి, ఇక్కడ కూడా కొన్ని కొన్ని షాప్స్ అలా అలా ఉన్నాయి అన్నమాట. టెంపుల్స్ ఉన్నాయి, బావర్చి ఉంది అన్నమాట. ఇక్కడ అంటే మనం నియర్లీ కొమురవెల్లికి దగ్గరగా వచ్చామన్నమాట. సో ఇక్కడ కూడా షాప్స్ చూడండి ఇలా ఉన్నాయి. సో ఇక్కడ తోటలు కూడా ఫుల్గా ఉన్నాయన్నమాట. దారిలో మనకి మ్యాంగో తోట కానీ, జామాయిల తోట కానీ అన్నీ కూడా ఫుల్గా ఉన్నాయండి. సో ఇక్కడైతే ఫుల్గా ఉన్నాయి జామాయిల తోట, అవన్నీ తోటలు అయితే ఉన్నాయి. చూడండి ఎలా ఉందో. సో ఇలా అయితే రోడ్డు పైన మొత్తం ఉన్నాయి. సో చూడండి ఇలా అయితే ఉన్నాయి. ఇక్కడ టెంపుల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ ఫుల్గా. చూడండి ఎంత బాగున్నాయో. సో అండ్ గ్రీనరీగా టెంపుల్స్ చాలా బాగుంది ఇదంతా. సో ఇక్కడ ప్లాంట్స్ కూడా వైట్ ఫ్లవర్స్, పింక్ అట్లా మిక్స్ అయి ఉన్నాయి. అసలు చాలా బాగుంది. చూడండి, ఇదంతా కూడా విలేజ్ అన్నమాట. మొత్తం పొలాలే, ఫీల్డే అన్నమాట ఇదంతా. చూడండి, మొత్తం విలేజ్ మా లాగే ఉంది. అందులో ఫ్లవర్స్ అన్నీ కలిపేసి ఉన్నాయి, ప్లాంట్స్ కూడా. చూడడానికి మాత్రం అసలు చాలా ఫుల్ హ్యాపీగా అనిపించింది. సో ఇదైతే మనకు కొమురవెల్లి ఎంట్రన్స్ అండి. ఇదే కొమురవెల్లి. మనమైతే కొమురవెల్లికి రీచ్ అయిపోయినాం. సో చూడండి, ముందు ఇలా ఉంటుంది. ఎంట్రీ అయితే అయిపోవాలి, కొంచెం దూరం వెళ్తే టెంపుల్ అయితే వస్తుంది. సో చూడండి, షాప్స్ అయితే ముందు నుంచే ఉంటాయి అన్నమాట. సో ఇదైతే ఎంట్రీ అవ్వాలి, కొంచెం ముందుకు వెళ్ళిపోతే మనకైతే టెంపుల్ ఉంటుంది. పబ్లిక్ అయితే క్రౌడ్ అసలు బాగా.